ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ఏ జన్మల పుణ్యమో కాని 2024వ సంవత్సరంలో మహాప్రళయం వచ్చినా కాని కన్యారాశి వారిని ఎవరూ టచ్ కూడా చేయలేరు. జీవిత భాగస్వామి వల్ల అదృష్ట యోగం అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా కన్యారాశి వారి యొక్క గోచార ఫలితాలు 2024వ సంవత్సరంలో ఏ విధంగా ఉన్నాయి, అలాగే ముఖ్యంగా ఎటువంటి అనుకూల ఫలితాలు వారికి కనిపిస్తున్నాయి, జీవిత భాగస్వామి వల్ల ఎటువంటి అదృష్ట యోగాన్ని వారు పొందుకోబోతున్నారు, అలాగే గ్రహాల స్థితిగతుల కారణంగా కన్యారాశి వారికి ఏ ఏ అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక 2024వ సంవత్సరాన్ని చూసినట్లయితే ఈ కన్యారాశి వారికి అంతకు ముందు సంవత్సరంతో పోలిస్తే చాలా మెరుగైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ రాశి నుంచి ఏడాది పొడవునా కూడా శనిదేవుడు ఆరో స్థానం నుంచి రవాణా చేయనున్నాడు. ఈ కారణంగా ఆరోగ్యం, విద్య, ఇతర రంగాల్లో చాలా శుభ ఫలితాలనైతే మీరు పొందుకుంటారు. మే మాసంలో గురుడు ఈ రాశి నుంచి 9వ స్థానంలో వృషభ రాశిలో సంచారం చేయబోతున్నాడు. ఈ సమయంలో శుభ ఫలితాలైతే మీకు రాబోతున్నాయి. అయితే రాహువు, కేతువు యొక్క ప్రభావంతో కొంత ప్రతికూల ఫలితాలు ఉన్నప్పటికీ వీటి యొక్క ప్రభావాలను తగ్గించడంలో గురువు మీకు సహాయపడతాడు. కొత్త సంవత్సరంలో కన్యా రాశి వారికి శుభ ఫలితాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదృష్ట యోగం అనేది జీవిత భాగస్వామి మూలంగా కూడా వీరికి కలగబోతుంది. ముఖ్యంగా గురుడు యొక్క ప్రభావం చూసినట్లయితే గురుడు ఈ రాశి నుంచి 8వ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీరు ఆరోగ్య ప్రయోజనాలు పొందుకుంటారు. అంటే అంతకుముందు ఎటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారైనా సరే, ముఖ్యంగా దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వారు కూడా అనారోగ్య సమస్యల నుండి విముక్తినైతే పొందుకుంటారు. అలాగే కుటుంబ వాతావరణం కూడా చాలా అనుకూలంగా కనిపిస్తుంది. కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఏర్పడిన విభేదాలు కావచ్చు, కుటుంబ సభ్యులతో ఏర్పడిన విభేదాలు కావచ్చు, ఈ సమయంలో మీకు తొలగిపోతాయి. అలాగే కుటుంబంలో ఏర్పడిన విభేదాల కారణంగా మీరు మానసిక ఒత్తిడికి గురైన సందర్భాలు ఉన్నట్లయితే కనుక ఆ సమస్యలకి ఖచ్చితంగా పరిష్కారం అయితే లభించబోతుంది. పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నింటికీ కూడా ఖచ్చితంగా ఈ సమయంలో మీకు పరిష్కారం లభిస్తుంది. ఈ కాలంలో మీకు డబ్బు తిరిగి పొందాలనే ఆశ కూడా పుడుతుంది. అంటే అంతకు ముందు మీరు కోల్పోయిన ధనాన్ని ఈ సమయంలో సంపాదించగలుగుతారనే చెప్పుకోవాలి. ఇక శనిదేవుడు ఆరో స్థానం నుంచి రవాణా చేస్తున్నాడు. ఈ సమయంలో కన్యారాశి వారికి సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఉద్యోగులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. ఏడాది పొడవునా కూడా శత్రువులు మిమ్మల్ని టచ్ కూడా చేయలేరనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఉద్యోగస్తుల జీవితంలో మీకు శని ప్రభావం కారణంగా చాలా మటుకు అనుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. మీపైన కుట్రలు పన్నేవారు, మీరు చేసిన పొరపాట్లను ఎత్తి చూపించడానికి ప్రయత్నం చేసేవారు మిమ్మల్ని చెడు వ్యక్తులుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేసేవారు ఎవరైనా సరే అటువంటి శత్రువులు మిమ్మల్ని టచ్ కూడా చేయలేరనే చెప్పుకోవాలి. ఈ విధంగా శని అనుగ్రహంతో మీరు సానుకూల ఫలితాలైతే పొందుకోబోతున్నారు. అలాగే బ్యాంకులలో రుణాలు తీసుకున్నట్లయితే తిరిగి చెల్లించడంలో ఈ సమయంలో మీరు విజయాన్ని సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనారోగ్య సమస్యల నుండి ఖచ్చితంగా ఉపశమనం కూడా పొందుకుంటారు. ఇక గ్రహాలకు రాజుగా పరిగణించే సూర్యుడు ఏప్రిల్ 14 తర్వాత గురుడితో కలిసి సంచారం చేయబోతున్నాడు. ఈ రాశి నుంచి 8వ స్థానంలో ఈ కలయిక అనేది జరగబోతుంది. ఈ సమయంలో విపరీతమైన రాజయోగం కారణంగా కన్యా రాశి వారికి విశేష ప్రయోజనాలైతే కలగబోతున్నాయి. విదేశాల్లో పనిచేసేవారికి ప్రమోషన్ లభించే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేసేవారు పదోన్నతులు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తోటి ఉద్యోగస్తులతో ఉన్నటువంటి విభేదాలు పరిష్కారమవుతాయి. కుటుంబ జీవితం కూడా చాలా సానుకూలంగా కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి విభేదాలు కూడా పరిష్కారమవుతాయి. ఇక గ్రహాలకు అధిపతి అయిన అంగారకుడు అంటే కుజుడు మార్చి 15వ తేదీ తర్వాత శత్రువుగా పరిగణించే శని కుంభరాశిలో ప్రవేశించి ఏప్రిల్ 23వ తేదీ వరకు అక్కడే సంచారం చేస్తాడు. ఈ రాశి నుంచి 6వ స్థానంలో శని కుజుడు యొక్క కలయిక జరగబోతుంది. ఈ సమయంలో కన్యారాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. మీ శత్రువులు మీకు వ్యతిరేకంగా కొన్ని రహస్య ప్రణాళికలు రూపొందిస్తారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కుట్రలు కూడా చేయవచ్చు. మీ అప్పులు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. శని కుజుడి యొక్క సంచారం వేళ మీరు ఎవరి దగ్గర డబ్బులు అప్పుగా తీసుకోకూడదు. అలాగే ఎవరికి డబ్బులు అప్పుగా ఇవ్వకూడదు. ఈ విధంగా జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం మీకు పొంచి ఉన్న సమస్య నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అంటే చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీ శత్రువులు మీ పైన కుట్రలు పన్నినప్పటికీ కూడా మిమ్మల్ని టచ్ చేయలేకపోతారు. కాకపోతే దీనికి సంబంధించి మీరు ఇటువంటి జాగ్రత్తలైతే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే రాహువు యొక్క స్థానం చూస్తే 7వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ సమయంలో మీకు కొన్ని చిన్న చిన్న ప్రతికూలతలైతే కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి కొంత రాబడి తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే జీవిత భాగస్వామితో కొన్ని విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎలాంటి వాగ్వాదం జోలికి వెళ్లకూడదు. మీ భాగస్వామ్యంతో ఏదైనా పని చేయాలి అనుకుంటే కనుక ఆలోచనాత్మకంగా మీరు కొనసాగాల్సి ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీకు జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పటికీ కూడా వారి వల్ల అదృష్టయోగం అనేది కూడా కనిపిస్తుంది. మీ యొక్క జీవిత భాగస్వామి మూలంగా అనేక రకాల శుభ ఫలితాలను అయితే మీరు పొందుకోబోతున్నారు. తను ఇచ్చే సలహాలు సూచనలు పాటించడం ద్వారా మీ జీవితంలో మీరు ఎంతో ఉన్నత శిఖరాలను అధిరోహించబోతున్నారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఏడాదిలో అంటే ఏడాది మధ్య భాగం తర్వాత నుండి అనుకూలమైన ఫలితాలు జీవిత భాగస్వామి మూలంగా కనిపిస్తున్నాయి. అదృష్ట యోగం అనేది కనిపిస్తుంది. ప్రతికూలంగా ఉన్న ప్రతి అంశం కూడా అనుకూలంగా మారబోతుంది.
శుక్రుడు మార్చి 31 నుంచి ఏప్రిల్ 24వ తేదీ వరకు మీనరాశిలో ఉంటాడు. ఈ సమయంలో రాహువు శుక్రుడి యొక్క కలయిక కూడా జరుగుతుంది. దాంపత్య జీవితంలో కొంత ఇబ్బందికర పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మీరు ఈ యొక్క సమస్యను అధిగమించడానికి శివారాధన చేయండి. ఖచ్చితంగా శుభ ఫలితాలైతే పొందుకుంటారు. అలాగే ఇతర వ్యక్తులకి మీ యొక్క దాంపత్య జీవితంలో జోక్యం చేసుకునే అవకాశం కల్పించకండి. అంటే మూడవ వ్యక్తి మూలంగా, అది మీ కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా సరే మూడవ వ్యక్తి మూలంగా మీకు కొంత ప్రతికూలత అనేది కనిపిస్తుంది. అంటే మీ యొక్క జీవిత భాగస్వామితో కొంత ఇబ్బందికర వాతావరణం అనేది మూడవ వ్యక్తి మూలంగా కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అలాగే ఈ సంవత్సరంలో కేతువు యొక్క సంచారం వల్ల కన్యా రాశి వారికి మతపరమైన రంగాల పట్ల ఆసక్తి కూడా పెరుగుతుంది. మీరు మతపరమైన ప్రయాణాలు కూడా చేయాల్సి ఉంటుంది. ఆధ్యాత్మికత మీ జీవితంలోకి ప్రవేశించే అవకాశం కూడా ఉంది. కేతువు ప్రభావంతో సీజనల్ వ్యాధులు రావచ్చు. కాబట్టి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. ఇక నూతన సంవత్సరంలో ప్రేమ సంబంధాల విషయంలో చిన్న చిన్న సమస్యలు తలెత్తినప్పటికీ కూడా మీరు వాటిని అధిగమించగలుగుతారు. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు శని రాహు గ్రహాల ప్రభావంతో కుటుంబ సభ్యులకి ఇష్టం లేని ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మీ జీవితంలో కొంత విభజన ఏర్పడవచ్చు. మీరిద్దరూ ఒకరి భావాలను ఒకరు గౌరవించుకుంటూ ముందుకు సాగితే ఈ సంవత్సరం మీకు చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంటే మీ యొక్క పేరెంట్స్ ఒప్పుకోకపోయినా కానీ మీరు పెళ్లి చేసుకున్నట్లయితే కనుక మీ కుటుంబ సభ్యులతో కొంతకాలం పాటు విభేదకరమైన వాతావరణం ఉన్నప్పటికీ కూడా తర్వాత వారు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. కాకపోతే ముఖ్యంగా వారిని ఒప్పించడానికే సాయశక్తులా ప్రయత్నం చేయండి. కొంత సమయం ఇవ్వటం ద్వారా వారు ఒప్పుకునే సూచన కూడా కనిపిస్తుంది. కెరియర్ పరంగా, వ్యాపార పరంగా కూడా ఈ సంవత్సరం గొప్ప ప్రయోజనాలు మీకు కలగబోతున్నాయి. ఏప్రిల్ నుంచి కెరియర్లో పురోగతి సాధించేందుకు అవకాశాలు కూడా పెరగబోతున్నాయి. వ్యాపారస్తులకి మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. అంకిత భావంతో పనిచేస్తారు. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి దిగుబడి కూడా మీకు వస్తుంది. తొందరపాటు నిర్ణయాలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే పోటీ పరీక్షలు రాసేవారు ఉత్తమ ఫలితాలనైతే పొందుకుంటారు. ఆరోగ్యపరంగా చూస్తే వైరల్ వ్యాధులు, నరాల సంబంధిత వ్యాధులు, ఇతర రోగాలతో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యపరంగా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. సంవత్సరం పొడవునా కూడా మీరు దుర్గా చాలీసా లేదా సప్తశతి పఠించాలి. వినాయకుడికి క్రమం తప్పకుండా దుర్వా సమర్పించాలి. దీంతో మీకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. మీరు రుద్రాక్షను ధరించాలి అనుకుంటే కనుక 8 లేదా 10 ముఖాలు ఉండే రుద్రాక్షను ధరించడం వల్ల ప్రయోజనకరమైన ఫలితాలైతే పొందుకుంటారు. చూశారు కదండి, 2024వ సంవత్సరంలో తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి. శత్రువులు ఎవరూ కూడా వారిని టచ్ చేయలేరు. ముఖ్యంగా జీవిత భాగస్వామి వల్ల అదృష్టయోగం అనేది కనిపిస్తుంది. ఏ ఏ అంశాలు ఏ ఏ సమయాల్లో వీరికి అనుకూలంగా, అలాగే కొన్ని అంశాలు ఏ విధంగా ప్రతికూలంగా ఉండబోతున్నాయి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.